అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్భాగవతంలోని ఒక చాలా ముఖ్యమైన కథ గురించి మాట్లాడుకుందాం. అసలు ఒక దైవిక యుగం ముగిసే సమయంలో ఆ అమూల్యమైన జ్ఞానం ఎలా కాపాడబడింది అన్నదే ఈ కథ. సరే, మరి ఆ కథలోకి వెళ్ళిపోదామా? వినడానికే అంత బలంగా ఉందో కదూ ఈ వాక్యం. అసలు ఈ ఒక్క వాక్యమే ఈ మొత్తం కథ వెనక ఉన్న విషాదాన్ని, నాటకీయతను మన కళ్ల ముందుంచుతోంది. ఒక గొప్ప రాజవంశం వాళ్లంతట వాళ్లే నాశనమైపోవడం గురించి చెప్తోంది. చూశారా, వాళ్ల అహంకారమే వాళ్ళనెలా నాశనం చేసిందో. ఇప్పుడు మనం ఒకసారి యమునా నది ఒడ్డుకు వెళదాం. మనసులో ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. అంతా అయిపోయింది. ఒక మహా విపత్తు జరిగిపోయింది. సర్వం కోల్పోయిన ఇద్దరు వ్యక్తులు ఆ నిశ్శబ్దంలో ఆ నది ఒడ్డును కలుసుకుంటున్నారు. ఆ వాతావరణం ఎంత గంభీరంగా, ఎంత విషాదంగా ఉండుంటుందో కదా. అక్కడే మన కథలోని ప్రధాన పాత్రలు మనకు పరిచయమవుతారు. ఒకరు విదురుడు, ఒక జ్ఞాని, తన కుటుంబాన్ని వెతుక్కుంటూ అక్కడికొచ్చాడు. కాని అక్కడ అతనికి కనిపించిందెవరు? ఒంటరిగా దుఃఖంలో మునిగిపోయి ఉన్న ఉద్ధవుడు. ఆశ్చర్యమేంటంటే, అంతా నాశనమైపోతే ఉద్ధవుడు ఒక్కడే ఎలా మిగిలాడు? ఎందుకు మిగిలాడు? ఈ ప్రశ్నే మనల్ని అసలు కథలోకి లాక్కెళ్తుంది. అప్పుడు విదురుడు మనందరి మనసులో ఉన్న ప్రశ్ననే అడుగుతాడు. మన స్నేహితుడు, మన ప్రభువు శ్రీకృష్ణుడు గురించే సమాచారం ఏంటి అని. చూడండి, ఇది కేవలం ఒక ప్రశ్నలా అనిపించొచ్చు, కాని అందులో ఒక ఆశ ఉంది. ఈ ఒక్క ప్రశ్నతో మన ఈ విషాదకరమైన వర్తమానాన్ని వదిలి ఉద్ధవుడి కళ్లతో ఆ గతాన్ని చూడబోతున్నాం. ఇదొక వారధి అన్నమాట. సరే, ఇక ఉద్ధవుడి జ్ఞాపకాల్లోకి వెళ్దాం. కృష్ణుడితో గడిపిన ఆ చివరి క్షణాలు ఎలా ఉన్నాయో అతను చెప్పిన్నట్టే విందాం. అతని అనుభవాలు మనల్ని నేరుగా ఆ కాలానికే తీసుకెళ్తాయి. యదువంశం ఎలా పతనమైందో చూడండి. ఒకదాని తర్వాత ఒకటి ఎలా జరిగిపోయిందో. ముందు వాళ్ళు ఒక శపించబడిన మద్యాన్ని తాగారు. దాంతో వాళ్ల విచక్షణ, జ్ఞానం అన్నీ మసకబారిపోయాయి. ఆ తర్వాత మాటలతోనే ఒకరినొకరు గాయపరుచుకున్నారు. ఇక చివరికి ఆ మాటలే ఒక భయంకరమైన యుద్ధానికి దారితీశాయి. అంతే, వాళ్ళంతటా వాళ్లే పూర్తిగా నాశనమైపోయారు. అయితే ఈ నాశనానికి ముందు కృష్ణుడు ఉద్ధవుణ్ణి ఒక ఆశ్రమానికి వెళ్ళిపోమని చెప్పాడు. కాని ఉద్ధవుడు ఆ ఎడబాటును అస్సలు భరించలేకపోయాడు. తన ప్రభువుని వదిలి ఎలా వెళతాడు? అందుకే ఆయన్ని అనుసరించాడు. చూడండి, అతని భక్తి ఎంత గొప్పదో. సరిగ్గా ఆ భక్తి వల్లే కృష్ణుడి చివరి క్షణాలను చూడగలిగాడు, ఆ చివరి సందేశాన్ని వినగలిగాడు. దానికి ఏకైక సాక్షిగా నిలిచింది ఉద్ధవుడు. అలా కృష్ణుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళిన ఉద్ధవుడికి ఆయన కనిపించాడు. సరస్వతీ నది ఒడ్డున ఒక చిన్న మర్రిచెట్టు కింద ప్రశాంతంగా కూర్చునున్నాడు. ఆ నల్లని మేనిఛాయ, ఆ శాంతమైన ఎర్రటి కళ్ళు, నాలుగు చేతులు, పసుపు పట్టు వస్త్రాలు. ఒకవైపు తన వంశం మొత్తం నాశనమైపోతున్న ఆ గందరగోళానికి పూర్తి భిన్నంగా కృష్ణుడు ఎంత ప్రశాంతంగా ఉన్నాడు చూడండి.
ప్రకృతి ఒడిలో ఆయన రూపం అలల్లేని సముద్రంలా ఉంది. ఇక్కడి నుంచే కథలోని అత్యంత కీలకమైన ఘట్టం మొదలవుతుంది. ఆ చివరి క్షణాల్లో కృష్ణుడికి ఉద్ధవుడికి మధ్య జరిగిన సంభాషణ. నిజం చెప్పాలంటే ఈ సంభాషణే ఈ మొత్తం కథకు ప్రాణం, గుండెకాయలాంటిది. అప్పుడు కృష్ణుడు ఉద్ధవుంతో అంటాడు, నేను నీకు అత్యున్నతమైన జ్ఞానాన్ని చెబుతాను, ఎందుకంటే నువ్వు నా ప్రియమైన స్నేహితుడవు, భక్తుడవు అని. ఆలోచించండి, ఆ చెప్పబోయే సందేశం ఎంత ప్రత్యేకమైనదో ఆయన మాటల్లోనే తెలుస్తోంది. అది కేవలం ఉద్ధవుడి కోసమే. ఎందుకంటే ఉద్ధవుడు కేవలం భక్తుడు కాదు, అంతకు మించి ఒక ప్రియమైన స్నేహితుడు. మరి ఆ అత్యున్నత జ్ఞానమేంటి? అదే భాగవతం, పరమాత్మ యొక్క గొప్పతనాన్ని తెలిపే దివ్యజ్ఞానం. ఇది ఎప్పుడో సృష్టి మొదలైనప్పుడు చెప్పబడింది. అంటే కృష్ణుడు ఉద్ధవునికిస్తున్నది ఏదో సమాచారం కాదు, అది సృష్టి రహస్యాలు, ఆత్మజ్ఞానం, ఒక మహాసముద్రమంత విజ్ఞానమన్నమాట. అసలు కృష్ణుడు ఈ జ్ఞానాన్ని ఉద్ధవునికి ఎందుకిస్తున్నాడు? ఎందుకంటే అది ఆయన అస్తిత్వానికి సారం. తాను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినా ఆ జ్ఞానం మాత్రం నశించకూడదు. అది భవిష్యత్తరాలకొక వారసత్వంగా, ఒక ఆశాకిరణంలా మిగిలిపోవాలి. అందుకే ఈ జ్ఞాన బదిలీ. ఇక్కడే మనందరికీ ఒక ప్రశ్న వస్తుంది. సరే, ఇంతమంది యోధులున్నారు, పండితులున్నారు, వాళ్ళందర్నీ కాదని ఇంత గొప్ప సందేశాన్ని మోసుకెళ్లడానికి కృష్ణుడు ఉద్ధవుణ్ణి మాత్రమే ఎందుకు ఎంచుకున్నాడు? అసలు ఉద్ధవుళ్లో ఉన్న ప్రత్యేకతేంటి? ఈ ప్రశ్న మనకే కాదు, ఆ తర్వాత కాలంలో ఒక రాజు శుకమహర్షిని కూడా ఇదే అడిగాడు. స్వామీ, కృష్ణుడు కూడా వెళ్ళిపోయినప్పుడు ఉద్ధవుడొక్కడే ఎలా మిగిలిపోయాడు అని. అంటే చూడండి, ఈ ప్రశ్న ఎంత కీలకమైనదో. దీని సమాధానమే ఉద్ధవుడి పాత్ర ఎంత ముఖ్యమో మనకు చెబుతుంది. అసలు తేడా ఎక్కడుందో చూద్దాం. ఒకవైపు యదుయోధులు, వాళ్ళు భౌతికమైన విషయాలకు ఆ మత్తుకు లోనైపోయారు, విచక్షణ కోల్పోయి ఆ వినాశనంలో భాగమయ్యారు. మరోవైపు ఉద్ధవుడు, అతను ఎప్పుడూ అలాంటి భౌతిక గుణాల ప్రభావానికి లోనవలేదు. స్వయంగా కృష్ణుడే అతన్ని నాకు ఏమాత్రం తీసిపోనివాడు అని అన్నాడు. అంటే ఆ దైవిక జ్ఞానాన్ని కాపాడటానికి ఉద్ధవుడికన్నా సరైన వ్యక్తింకెవరుంటారు? అతనే కరెక్ట్. సరే, మళ్ళీ మనం వర్తమానానికి వచ్చేద్దాం. యమునా నది ఒడ్డున విదురుడు, ఉద్ధవుడు. ఉద్ధవుడు తన కథను చెప్పడం ముగించాడు. ఆ క్షణం ఆ జ్ఞానం తన పని మొదలుపెట్టింది. కథ ముగించాక ఉద్ధవుడి హృదయం రెండు రకాల భావాలతో నిండిపోయింది. ఒకవైపు కృష్ణుడితో చివరిసారి కలిశానన్న ఆనందం, మరోవైపు ఆయన్ని శాశ్వతంగా ఎడబాయాల్సి వచ్చిందన్న తీవ్రమైన బాధ. కాని ఇప్పుడు అతనికి ఒక కర్తవ్యముంది, ఒక లక్ష్యముంది. ఆ జ్ఞానాన్ని కాపాడాలి. దానికోసం బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. ఇప్పుడు చూడండి, ఆ జ్ఞానం ఎలా ప్రయాణిస్తుందో. ఇదొక గొలుసుకట్టు లాంటిది. మొదట మూలం శ్రీకృష్ణుడు. ఆయన ఆ జ్ఞానాన్ని ఉద్ధవుడికిచ్చాడు. ఉద్ధవుడు ఆ సందేశాన్ని మోసుకొచ్చిన దూత.
ఇప్పుడు విదురుడు ఆ కథని విన్నాడు. అంటే అతను కూడా వారసత్వంలో భాగమయ్యాడు. కాని కథ ఇక్కడితో ఆగలేరు. ఉద్ధవుడు విదురుడికి పూర్తి జ్ఞానం కోసం మైత్రేయ మహర్షి దగ్గరికి వెళ్ళు అని దారి చూపించాడు. చూశారా, ఆ జ్ఞానం ఎలా ఒకరి నుంచి మరొక యోగ్యుడైన వ్యక్తికి చేరుతుందో. ఆ కథంతా విన్నాక విదురుడు హృదయం ద్రవించిపోయింది. భావోద్వేగంతో నిండిపోయాడు. ఆ క్షణం ఆ జ్ఞానమనే జ్యోతి ఒక చేతినుంచి మరో చేతికి సురక్షితంగా అందినట్టయింది. జ్ఞానాన్ని కాపాడే ఆ గొప్ప కార్యం వాళ్ళిద్దరి సంభాషణతో అప్పుడే మొదలైపోయింది. ఆలోచించండి, ఒక యుగాంతంలో అంతా నాశనమవుతున్నప్పుడు కాపాడబడిన సందేశం ఇది. ఇంతకీ ఒక గొప్ప జ్ఞానానికి వారసులుగా ఉండటానికి, దాన్ని కాపాడటానికి ఎలాంటి యోగ్యత కావాలి? మన జీవితాల్లో మనం అందుకునే జ్ఞానానికి, దాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మనం ఎంతవరకు పాత్రలం? ఈ ఆలోచనతో ఈ వివరణను ముగిద్దాం.
స్వాగతం. ఈరోజు మనం ఒక మహాయుగం ముగింపులో నిలబడి ఉన్నాం.
అవును,
యాదవ వంశం అంతమైంది. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ చివరి క్షణాల్లో, ఆ మహావిషాదం మధ్యలో ఒక గంభీరమైన సంభాషణ జరిగింది.
విదురుడు మరియు ఉద్ధవుడి మధ్య.
సరిగ్గా. విదురుడు సత్యం కోసం రాజ్యాన్ని వదిలినవాడు కృష్ణుడి అత్యంత ప్రియమైన సఖుడు ఉద్ధవుడిని కలుసుకుంటాడు. ఆయన అడిగిన ఒకే ఒక ప్రశ్న, అసలేం జరిగింది?
ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలోని మూడవ స్కందం నాలుగవ అధ్యాయంలోకి వెళ్తున్నాం. ఇది కేవలం ఒక విషాదగాథ కాదు.
కాదు,
ఒక భౌతిక రూపం అంతమవుతున్నప్పుడు దానిలోని శాశ్వతమైన జ్ఞానం అది ఎలా ఒక తరం నుండి మరొక తరానికి అందించబడుతుందో చెప్పే ఒక అద్భుతమైన ఘట్టం.
ఒక దీపం కొండెక్కిపోతుంటే దాని నుండి మరో దీపాన్ని వెలిగించడం లాంటిది.
ఖచ్చితంగా.
చూద్దాం.
సరే, ఈ కథలోకి వెళ్దాం. ఉద్ధవుడు చెప్పడం మొదలుపెట్టాడు. కాని అది ఒక విషాదకరమైన సంఘటనతో మొదలవుతుంది. యాదవుల వినాశనం. అదెలా జరిగింది? అన్నీ పూర్తిగా కోల్పోయారు.
ఓ,
ఆ తర్వాత కఠినమైన మాటలతో ఒకరినొకరు కవ్వించుకోవడం మొదలుపెట్టారు.
అంటే ఒక చిన్న
గొడవ పెద్దదిగా మారిందన్నమాట. చిన్న గొడవ కాదు, అది ఒక దావానలంలో వ్యాపించింది. భాగవతంలో పోలిక చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎలా?
అడవిలో వెదురు పొదలు ఒకదానికొకటి రాసుకుని ఎలా అగ్నిని పుట్టిస్తాయో అలా వారి మాటల రాపిడితో మొదలైన గొడవ సూర్యాస్తమయమయ్యేసరికి ఒకరినొకరు చంపుకునే స్థాయికి వెళ్ళింది.
అమ్మో!
దీని వెనుక బ్రాహ్మణుల శాపం ఒక కారణమని చెప్తారు. కాని అది కేవలం ఒక నిమిత్తం మాత్రమే.
ఇక్కడే నాకర్థం కాని విషయమొకటింది. తన కళ్లముందే తన వంశం మొత్తం నాశనమవుతుంటే సర్వశక్తిమంతుడైన శ్రీకృష్ణుడెక్కడున్నాడు? ఆయన దాన్ని ఎందుకు ఆపలేదు?
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. ఆయన అక్కడే ఉన్నారు. అక్కడే ఉన్నారా?
అవును, సరస్వతీ నది ఒడ్డున ఒక చెట్టు కింద కూర్చుని జరుగుతున్నదంతా చూస్తున్నారు.
ఆయన నిర్లిప్తంగా ఉన్నారు. ఇది ఆయన నిస్సహాయత కాదు, అది ఆయన అంగీకారం.
అంగీకారమా?
తన అవతారం యొక్క ఉద్దేశ్యం నెరవేరింది. ఈ భూమి భారాన్ని తగ్గించే తన పని పూర్తయింది. ఇప్పుడు తన వాళ్లని కూడా తనతో పాటు ఉపసంహరించుకోవాలనే నిర్ణయమది. అది ఆయన మాయ యొక్క గతిని ఆయన అంగీకరించడం అనుమాట.
ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత తన దగ్గర ఉన్న ఉద్ధవుడికి ఒక స్పష్టమైన ఆదేశమిచ్చాడు.
అవును, వెంటనే ఉద్ధవా, నువ్విక్కడ ఉండవద్దు, బదరీకి వెళ్ళు అని ఆదేశించాడు. ఒక్కసారి ఆలోచించండి, తన భక్తుల దుఃఖాన్ని తొలగించే భగవంతుడు తన అవతార సమాప్తికి ముందు తన అత్యంత ప్రియమైన స్నేహితుడిని, భక్తుడిని అక్కడి నుండి దూరంగా పంపేస్తున్నాడు.
ఎందుకని?
ఎందుకంటే ఆ తర్వాత జరగబోయేది ఉద్ధవుడు చూడలేడని ఆయనకు తెలుసు.
కాని ఉద్ధవుడికి తన ప్రభువుని ఒంటరిగా వదిలి వెళ్ళడానికి మనసు రాలేదు కదా?
రాలేదు. ఆ ఆదేశాన్ని పక్కన పెట్టి ఆయన వెనుకే వెళ్ళాడు. అక్కడాయన చూసిన దృశ్యం అది చాలా హృదయాన్ని కదిలించేలా ఉంటుంది.
అవును, ఆ వర్ణనలో ఒక లోతైన వైరుధ్యం ఉంది. ఉద్ధవుడు కృష్ణుడిని శ్రీనికేతనం అంటాడు.
అంటే లక్ష్మీదేవికి నిలయమైనవాడని.
సరిగ్గా. కాని అదే సమయంలో అకేతనం అని కూడా అంటాడు.
అకేతనం అంటే ఇల్లులేనివాడని.
అవును, విశ్వానికే అధిపతి సరస్వతీ నది ఒడ్డున ఒంటరిగా ఇల్లులేనివాడిలా ఉన్నాడు. ఈ ఒక్క మాటలో ఆ క్షణం యొక్క తీవ్రత మొత్తం ఉంది.
ఆ రూపం ఎలా ఉంది? శ్యామవర్ణుడు, ప్రకాశవంతమైన కళ్ళు, నాలుగు భుజాలు, పట్టు పీతాంబరాలు ధరించి ఒక రావి చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. తన కుడిపాదాన్ని ఎడమ తొడపై ఉంచుకుని ఎంతో ప్రశాంతంగా యోగముద్రలో ఉన్నట్టు కనిపించాడు. చుట్టూ జరుగుతున్న వినాశనానికి ఏమాత్రం చలించకుండా. ఉద్ధవుడు ఆయన్ని సమీపిస్తుండగా యాదృచ్ఛికంగా ఇంకొకరు అక్కడికి వచ్చారు.
ఎవరు?
ఆయనే వ్యాసుని స్నేహితుడైన మైత్రేయ మహర్షి. ఆయన రాకతో ఈ జ్ఞానయజ్ఞానికి మరో ముఖ్యమైన సాక్షి దొరికాడన్నమాట. ఇక్కడే సంభాషణ అసలైన మలుపు తీసుకుంటుంది. మైత్రేయుడు కూడా అక్కడే ఉండగా కృష్ణుడు ఉద్ధవుడివైపు ప్రేమగా నవ్వి మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆయన మాటలు ఉద్ధవుడిని ఆశ్చర్యపరిచాయి.
ఉద్ధవా, నీ మనసులో ఏముందో నాకు తెలుసు
అని కృష్ణుడంటాడు. ఓ,
పూర్వజన్మలో వసువుగా ఉన్నప్పుడు నువ్వు నన్ను ఎలా ఆరాధించావో నాకు గుర్తుంది. ఆ ఫలితంగానే ఈ చివరి క్షణంలో నన్ను చూసే భాగ్యం నీకు కలిగింది. ఇతరులకు దొరకని దానిని ఇప్పుడు నీకిస్తాను.
ఇది ఒక గురువు శిష్యుడికిచ్చే భరోసా లాంటిది.
నిజమే.
ఆ తర్వాత చెప్పిన మాట ఈ అధ్యాయానికే ఆయువు పొట్టు అని చెప్పొచ్చు.
సృష్టి ప్రారంభంలో నా నాభికమలంపై కూర్చున్న బ్రహ్మకు నా మహిమను తెలిపే పరమజ్ఞానాన్ని ఉపదేశించాను. దానినే జ్ఞానులు భాగవతమంటారు. ఇప్పుడు అదే జ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తాను.
ఎంత గొప్ప క్షణమది! అంటే ఈ జ్ఞానం కొత్తగా పుట్టింది కాదు.
కాదు.
అది సృష్టితో పాటే ఉంది. బ్రహ్మ నుండి ఋషులకు, వారి నుండి లోకానికి అలా ప్రవహిస్తూ వస్తున్న ఆ జ్ఞాన గంగను ఇప్పుడు కృష్ణుడు నేరుగా ఉద్ధవుడికి అందించబోతున్నాడు. జ్ఞానానికి వారసుణ్ణి చేస్తున్నాడు.
ఈ మాటలు వినగానే ఉద్ధవుడికి ఒళ్ళు గగుర్పొడించింది, గొంతు పూడుకుపోయింది. కళ్లనుండి నీళ్లు వస్తుంటే చేతులు జోడించన్నాడు. ప్రభూ, నీ పాదాలను ఆశ్రయించిన వారికి చతుర్విధ పురుషార్థాలు.
అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు.
అవును, వీటిలో ఏదీ అసాధ్యం కాదు. అయినా సరే నాకవి ఏవీ వద్దు.
అవును, ఆయన కావలసింది మోక్షం కన్నా గొప్పది. ఆయనకు కొన్ని సందేహాలున్నాయి. ఇక్కడే ఉద్ధవుడు ఒక సాధారణ భక్తుడి నుండి ఒక జిజ్ఞాసుగా మారతాడు.
ఆయన అడిగిన ప్రశ్నలు చాలా లోతైనవి.
చాలా.
ఈ ప్రశ్నలు మామూలైనవి కాదు. ఇవి కేవలం ఉద్ధవుడి సందేహాలు కాదు. వేల సంవత్సరాలుగా భగవంతుడి లీలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరి సందేహాలు.
నిజమే.
కోరికలు లేనివాడు ఎందుకు కర్మలు చేస్తాడు? పుట్టుక లేనివాడు ఎందుకు జన్మిస్తాడు? కాలానికి అధిపతి అయ్యుండి శత్రువులకు భయపడినట్టు ద్వారకలో కోటకట్టుకుని ఎందుకు దాక్కుంటాడు? ఆత్మలోనే ఆనందించేవాడు వేలాది మంది స్త్రీలతో సంసార జీవితం ఎలా గడుపుతాడు?
సరిగ్గా.
ఉద్ధవుడు అంటున్నాడు, నీ ఈ పనులు పండితులను కూడా భ్రమలో పడేస్తున్నాయి. నాకు వీటి వెనుకున్న తత్వం అర్థం కావడం లేదు.
ఇది భగవంతుణ్ణి నిందించడం కాదు కదా?
కాదు కాదు, ఆయన లీల యొక్క లోతును అర్థం చేసుకోవాలనే తీవ్రమైన ఆరాటం. కాబట్టి తన చివరి అభ్యర్థనగా, స్వామీ, ఈ దుఃఖాన్ని, ఈ భ్రమను దాటడానికి ఆ పరమజ్ఞానాన్ని నాకు బోధించు అని వేడుకున్నాడు.
కృష్ణుడు ఆ ప్రార్థనను మన్నించాడు. పద్మాక్షుడైన భగవంతుడు ఉద్ధవుడికి తన పరమస్థితిని, ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించాడు. ఆ జ్ఞానాన్ని పొందిన తరువాత ఉద్ధవుడి ప్రవర్తనలో ఒక మార్పు కనిపిస్తోంది.
అవును, జ్ఞానాన్ని అందుకున్న తర్వాత అతను భగవంతునికి ప్రదక్షిణ చేసి పాదాలకు నమస్కరించాడు. కాని అక్కడి నుండి వెళ్ళేటప్పుడు అతని గుండె విరహవేదనతో బరువెక్కింది. జ్ఞానం వచ్చింది, కాని గురువు దూరమవుతున్నాడు.
అదే. ఆ బాధతోనే ఆయన శిరస్సుపై కృష్ణుడి పాదుకలను పెట్టుకుని ఆయన ఆదేశించిన బదరీకాశ్రమానికి బయలుదేరాడు.
ఉద్ధవుడు జ్ఞానాన్ని తీసుకుని బద్రికి వెళ్ళిపోయాడు. ఇక్కడితో కథ ముగిసినట్టనిపిస్తుంది. కాని వింటున్న మనలాగే ఆ కథను అప్పుడు వింటున్న పరీక్షిత్తు మహారాజుకు కూడా ఒక సహజమైన ప్రశ్నొచ్చింది.
అవును, పరీక్షిత్తు శుకదేవుణ్ణడిగాడు, స్వామీ, యాదవులందరూ నశించారు. స్వయంగా శ్రీహరి కూడా తన దేహాన్ని త్యజించినప్పుడు ఈ ఒక్క ఉద్ధవుడు మాత్రం ఎలా మిగిలిపోయాడు? ఎందుకు మిగిలిపోయాడు?
చాలా తార్కికమైన ప్రశ్న.
అవును. దీనికి శుకదేవుడు చెప్పిన సమాధానం మనకు కృష్ణుడి ఆలోచనా విధానాన్ని చూపిస్తుంది. ఉద్ధవుణ్ణి ఎందుకు మిగిల్చాడో స్వయంగా కృష్ణుడే ఆలోచించినట్టుగా వివరిస్తాడు.
కృష్ణుడేమనుకున్నాడు?
ఆయన ఇలా అనుకున్నాడట: నేను ఈ లోకం నుండి వెళ్ళిపోతున్నాను, నాతో పాటు నా వంశాన్ని కూడా ఉపసంహరించుకుంటున్నాను. అయితే నాలో ఉన్న ఈ జ్ఞానాన్ని స్వీకరించడానికి, దాన్ని లోకానికి అందించడానికి ఒకరు కావాలి.
ఆ ఒక్కరూ ఎవరు?
దానికి అర్హుడు ఎవరు అని ఆలోచించి ఆత్మజ్ఞులలో శ్రేష్ఠుడైన ఉద్ధవుడు మాత్రమే దీనికి అర్హుడు అని నిర్ణయించుకున్నాడు.
ప్రత్యేకంగా ఉద్ధవుల్లోనే అంతటి అర్హత ఏముంది? ఆయన గొప్ప భక్తుడు అంతేనా?
అంతకన్నా ఎక్కువ. కృష్ణుడి మాటల్లోనే చెప్పాలంటే ఉద్ధవుడు నాకంటే ఏమాత్రం తక్కువవాడు కాదు. ఎందుకంటే అతను ప్రకృతి గుణాలచే ప్రభావితం కాడు.
ప్రకృతి గుణాలచే ప్రభావితం కాడు అంటే అర్థం?
అంటే అతను సుఖదుఖాలకు, రాగద్వేషాలకు, గెలుపోటములకు అతీతుడు. అతని మనసు ఒక స్వచ్ఛమైన అద్దం లాంటిది.
ఓహో, అలాగా.
చూడండి, జ్ఞానమనేది కేవలం సమాచారం కాదు, అదొక శక్తి. దాన్ని వక్రీకరించకుండా, మార్పులు చేయకుండా ఆడవిరిగినా ఆడవిరగా
ఆడవిరగా ఆడవిరగా ఆడవిరగా ఆడవిరగా
ఆడవిరగా ఆడవిరగా
Okay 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 okay.
ఆడవిరగా ఆడవిరగా దాన్ని అడల్ట్రేషన్ అంటారు.
దాన్ని అడల్ట్రేషన్ అంటారా?
దాన్ని ఆల్టరేషన్ అంటారు.
ఆల్టరేషనా?
హా, చూడండి, జ్ఞానమనేది కేవలం సమాచారం కాదు, అదొక శక్తి. దాన్ని వక్రీకరించకుండా, మార్పులు చేయకుండా ఆడవిర ఆడవిరగినా ఆడవిరగా
ఆడవిరగా ఆ ఆడవిరగా
ఆడవిరగా దాన్ని అడల్ట్రేషన్ అంటారు.
దాన్ని అడల్ట్రేషన్ అంటారా?
దాన్ని ఆల్టరేషన్ అంటారు.
ఆల్టరేషనా?
హా, ఖచ్చితంగా. ఆ ఆదేశం మేరకే అతను బద్రీకాశ్రమానికి వెళ్ళి తపస్సులో, భగవంతుని ఆరాధనలో నిమగ్నమయ్యాడు. ఆ జ్ఞానాన్ని తనలో నిలుపుకున్నాడు.
ఉద్ధవుడి కథ అలా ముగిసింది. మరి ఇదంతా విన్న విదురుడి పరిస్థితి ఏంటి? ఆయన ఎలా స్పందించాడు?
విదురుడు గుండె కరిగిపోయింది. కృష్ణుడు తన లీలను చాలించటం, ఆయన వీరోచితమైన దేహత్యాగం గురించి విని అతను చాలా కదిలిపోయాడు. కృష్ణుడు తనని ఎప్పుడూ గుర్తుంచుకునేవాడని, తనని ఎంతగానో ప్రేమించేవాడని తలుచుకుని విలపించాడు. ఆ ప్రేమ, ఆ భక్తి అతన్ని ఆవరించాయి.
ఆ తర్వాత అతని ప్రయాణం ఎటువైపు సాగింది?
కొద్ది రోజులు యమునా తీరంలోనే ఉండి ఆ బాధ నుండి తేరుకున్న తర్వాత తన జ్ఞానదాహాన్ని తీర్చుకోవడానికి బయలుదేరాడు.
మైత్రేయ మహర్షి దగ్గరికా?
అవును, ఉద్ధవుడు మైత్రేయ మహర్షి గురించి చెప్పాడు కదా, ఆయన్ని కలవడానికి గంగానది తీరం వైపు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఇక్కడతో ఈ అధ్యాయం ముగుస్తుంది. కాని ఇది విదురుడి జ్ఞానాన్వేషణకు ఒక కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది.
అద్భుతం.
ఈ అధ్యాయం కృష్ణుడి భౌతిక లీలల ముగింపుకు, ఆయన బోధనల పరిరక్షణకు మధ్య ఒక వారధిలా పనిచేసింది. ఉద్ధవుడు ఆ జ్ఞానానికి వారసుడు ఎలా అయ్యాడో చాలా స్పష్టంగా అర్థమైంది.
ఇక్కడ జ్ఞానం యొక్క అసలు స్వభావం మనకు కనిపిస్తుంది. అది పుస్తకాల్లో ఉండే నిర్జీవమైన సమాచారం కాదు.
కాదు.
అదొక గురువు నుండి యోగ్యుడైన శిష్యునికి అందించబడే ఒక సజీవ సంప్రదాయం. కృష్ణుడి నుండి ఉద్ధవుడికి, ఆ తర్వాత మైత్రేయుడి ద్వారా విదురుడికి. ఈ జ్ఞాన ప్రవాహమే భగవంతుని శాశ్వతమైన ఉనికికి నిదర్శనం.
ఈ మొత్తం సంభాషణ మనకొక ఆలోచనను మిగిల్చి వెళ్తుంది. ఉద్ధవుడడిగిన ఆ ప్రశ్నలు, దైవమెందుకు ఇంత మానవ సహజంగా పరస్పర విరుద్ధంగా ప్రవర్తిస్తుంది?
అవును,
జ్ఞానులను కూడా ఎందుకు అయోమయంలో పడేస్తుంది?
ఆ ప్రశ్నే ఆ ప్రశ్నే లోతైన అవగాహనకు ఒక ద్వారం. అది మనల్ని దైవిక క్రీడ లేదా లీల యొక్క స్వభావం గురించి ఆలోచించమని ఆహ్వానిస్తుంది.
అపరిమితమైనది పరిమితంగా ఎందుకు కనిపిస్తుంది?
సర్వశక్తిమంతుడు బలహీనుడుగా ఎందుకు నటిస్తాడు? ఈ ప్రశ్నలకు తర్కంతో సమాధానాలు వెతకడం కన్నా ఆ లీల వెనక ఉన్న ప్రేమను, కరుణను అనుభూతి చెందడంలోనే అసలైన జ్ఞానం దాగి ఉందేమో.
అంటే ఆ అన్వేషణే ఒక మార్గం.
అవును, ఆ అన్వేషణే బహుశా కృష్ణుడు ఉద్ధవుడికి ఉపదేశించిన జ్ఞానం యొక్క హృదయంలోకి మనల్ని తీసుకువెళ్లే మార్గం కావచ్చు.
శ్రీమద్భాగవతం నుంచి వచ్చిన ఈ అద్భుతమైన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇది శాంతితో మొదలవ్వదు, ఒక యుగం ముగిసే విషాదంతో మొదలవుతుంది. ఇదంతా శ్రీకృష్ణుడి స్వంత వంశమైన వృష్ణులు, భోజుల మధ్య జరిగిన గొడవతో మొదలైంది. మద్యం మత్తులో ఒకరినొకరు తిట్టుకుంటూ చివరికి తమలో తామే దారుణంగా కొట్టుకుని చనిపోయారు. ఈ స్వీయ వినాశనాన్ని చూసి కృష్ణుడు తన అవతారం ముగించాల్సిన సమయం వచ్చిందని తెలుసుకున్నాడు. కృష్ణుడికి దూరం అవడాన్ని తట్టుకోలేక ఆయన భక్తుడు ఉద్ధవుడు ఆయన్ని వెతుక్కుంటూ బయల్దేరాడు. కాని అక్కడ కృష్ణుడు దుఃఖంలో లేడు, పూర్తి ప్రశాంతమైన దివ్యమైన రూపంలో కనిపించాడు. ఇది చూసి తట్టుకోలేకపోయాడు ఉద్ధవుడు. ఆ దైవ సంకల్పాన్ని అర్థం చేసుకోలేక కృష్ణుడిని వేడుకున్నాడు. భూమిమీద తన పని పూర్తయిందని, అందుకే ఇక వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నానని కృష్ణుడు చెప్పాడు. అయితే వెళ్లే ముందు ఈ విరహవేదనను తట్టుకునే జ్ఞానాన్ని తనకివ్వమని ఉద్ధవుడు అడిగాడు. అప్పుడు కృష్ణుడు అతనికి ఆ అంతిమ జ్ఞానాన్ని ఉపదేశించడానికి ఒప్పుకున్నాడు. మరి ఏంటా జ్ఞానం? అదే జ్ఞానం పరం. అంటే మన నిజమైన ఆత్మస్వరూపాన్ని తెలుసుకునే అత్యున్నతమైన జ్ఞానమనమాట. నిజానికి ఈ జ్ఞానం సృష్టి మొదట్లోనే బ్రహ్మదేవుడికివ్వబడింది. అంత పురాతనమైనది. మరి ఇంతటి గొప్ప జ్ఞానానికే వారసుడిగా ఉద్ధవుడినే ఎందుకెంచుకున్నాడు కృష్ణుడు?
ఎందుకంటే ఉద్ధవుడు ఏ ప్రాపంచిక విషయాలకు ప్రభావితం కాడు, అందుకే నాకు ఏమాత్రం తక్కువ కాదు అన్నాడు కృష్ణుడు. అందుకే ఆ జ్ఞానాన్ని అందుకుని బదరీనాథ వెళ్ళి ఆ బోధనల ప్రకారం జీవించమని చెప్పాడు. జ్ఞానం లభించినా కృష్ణుడికి దూరం అవుతున్నాననే బాధతో ఉద్ధవుడు తన ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ దారిలోనే ఆయనకు గొప్ప జ్ఞాని అయిన విదురుడు కలిశాడు. చూశారా, ఈ జ్ఞానం ఎలా ఒకరినుంచి మరొకరికి చేరాలో కృష్ణుడు ముందే నిర్ణయించాడు. అప్పుడు ఉద్ధవుడు కృష్ణుడి చివరి రోజుల్లో జరిగిన కథంతా విదురుడికి వివరించాడు. కృష్ణుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు అని వినగానే విదురుడు దుఃఖంతోపాటు ప్రేమ, భక్తి పారవస్యంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంటే కృష్ణుడు భౌతికంగా దూరమవ్వడం వల్లే ఆయన బోధనలు ప్రపంచమంతా వ్యాపించాయి. ఆ జ్ఞానాన్ని ముందుకు తీసుకువెళ్లే భక్తులు ఉన్నంతకాలం అది ఎప్పటికీ నిలిచే ఉంటుంది.